నూట ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నాము ఎమ్మెల్యేలో ముప్పై మందినే తీసారు ఒక ఇరవై మందిని మార్పులు చేర్పులు చేశారు నూట యాభై ఒక్క మంది ప్లస్ నలుగురు వచ్చిన వాళ్ళు నూట యాభై ఐదు మందికి యాభై మంది మారినారు నూట ఐదు మంది అట్టాగా ఉన్నారు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మార్పులు చేర్పుల్లో మారితే మారుతాడు మార్చపోతే వాళ్ళే ఉంటారు ఆ మాత్రం బుర్ర పనిచేయట్లేదండి రాధాకృష్ణ ఆడికి ఆ బిఆర్ నాయుడు అది కంటే అడిగి అట్ట బుద్ధి లేదు వైసీపీ ఒకటి ప్రయత్నాలు చేస్తే పంపించటం ఒకటి పక్కలే పక్కలేస్తే సీట్లు ఇవ్వటం లేదా డబ్బులు ఆశ్చర్య పెట్టి అమ్మకు ఇటువంటి కార్యక్రమాలు వైసీపీలో ఉండవు తెలుగుదేశంలో అయితే ట్రై చేయొచ్చు రాధాకృష్ణ ట్రై చేస్తాడు బిఆర్నాయుడు ట్రై చేస్తాడు ఆడి పౌడర్ డబ్బా గారు టైర్ చేస్తాడు అందరూ ట్రై చేస్తారు వాళ్ళకి ఒక ఎంత ఒక ఐదు కోట్లు డ్యామిషన్ పడేస్తే సీట్లు ఇచ్చిస్తారు చంద్రబాబు గారికి ఒక వంద కోట్లు ఉన్నాయంటే ఆడిస్తాడు సీట్లు ఇది వైసీపీ మైలవరం అభ్యర్థి దగ్గర ఏంటో ఉన్నాయో ఒక ఎకరం పొలం ఉంది ఎవరు ట్రై చేస్తే ఇచ్చారు మిగవాడు ఫస్ట్ ఆఫీస్ దగ్గరే ఉన్నాయి ఆశీస్ దగ్గరే ఉన్నాయి ఒక పది లక్షలు క్యాష్ ఉందా ఒక సర్పంచ్ తెల్ల రేషన్ కార్డు అడిగి సీట్ ఇచ్చాడు కాబట్టి వైసీపీ సీట్లు ఒక ట్రై చేస్తానో ఒక బ్రోకర్ గారి ఇప్పిస్తానో డబ్బులు ఉంటేనే ఎవరు వైసీపీ సామాజిక సమీకరణలో ఎస్సీలకి ఎస్టీలకి మైనార్టీలకి బీసీలకి పెద్ద పేట వేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు చంద్రబాబుకి దమ్ముంటే ఇరవై ఐదు సీట్లలో పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి ఇచ్చాడు నీకు దమ్ముంటే ఇవ్వు నువ్వు మగాడివైతే ఇవ్వు నీ బీసీలు వెన్నుముక్కని చవితావు తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు బీసీలకు కానీ మైనార్టీలకు కానీ ఎస్టీలకు కానీ ఎస్సీలకు కానీ సామాజికంగా అధిక ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దాం ఉద్దేశంతో కొంతమందిని తప్పని పరిస్థితుల్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు అదంతా కూడా మా పార్టీ వ్యక్తిగతంగా మాకు మాకు సంబంధించినటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి గారి సీటు మారుతడా మార్చడా అది మాకు ఆయనకి సంబంధించినటువంటి ఇష్టం మధ్యలో తెలుగుదేశం ప్రోకర్గాలకి ఎందుకు మా గురువాళ్ళు ఇప్పించారు కదా రాధాకృష్ణ ఐదు కోట్లు దొబ్బి ఈ భోకర్ పనులు తెలుగుదేశం చేసుకోమని భోకర్గాలి మా మా పార్టీ సంగతి ఎందుకు ఈ బోగర్గాలికి ఈనాడు తెలుగు తమ్ముళ్ళ చెప్పేవాడు చంద్రబాబు అని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు దాకా ఏడు విడతల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి పేర్లని విద్యార్థుల్ని ఒక చోట నుంచి ఒక చోటకు మార్చేవాళ్ళని ఇవన్నీ కూడా అనౌన్స్ చేశారు మార్చేవాళ్ళు అంటే ఏంటి అభ్యర్థులు మార్చే వాళ్ళని మార్పులు చేర్పులు చేస్తున్నారు మార్పులు చేర్పు లేకపోతే ఏంటి పెదిరెడ్డి గారి సీట్ అనౌన్స్ చేశారా బా గారి సీట్ అనౌన్స్ చేశారా మా జిల్లాలో జగపేట అనౌన్స్ చేశారా నల్ అనౌన్స్ చేశారా విజయవాడ ఈస్ట్ అనౌన్స్ చేశారా గంగవరం అనౌన్స్ చేశారా గుడివాడ అనౌన్స్ చేశారా నోదీడు అనౌన్స్ చేశారా వినేవాడు తెలుగు తమ్ముడు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని చెప్పి సొల్లు గబులు అయినా వైఎస్ఆర్ సిపి సీట్లు ఎవరిస్తారు ఏబిఎన్ రాధాకృష్ణ ఇస్తాడా లేకపోతే టీవీ నాయుడు కడుతాడా లేకపోతే మహాన్యూస్ పౌర డబ్బా ఎవరు ఎవరిస్తాడు అదే వైఎస్ఆర్ సిపి సీట్లు మార్పులు చేపలు ఎవరు చేస్తారు

గ్రూపుల్లో ఎక్కడ ఫ్లెక్సీలు నువ్వు సోషల్ మీడియాలో చూస్తే నరేంద్ర మోడీ గారు గుధవాడు చూసి చెప్తాడు రాధాకృష్ణ ఒక ఫ్లెక్సీ రాత్రి కట్టారు పొద్దున్న తీస్తారు ఎవడో గొలగాడి రాత్రి కట్టించాడు ఇప్పుడు కలిపి మా పార్టీ చెప్పు లేకపోతే కలిసిన వ్యక్తి చెప్తాడు లేకపోతే నేను చెబుతా వీళ్ళకెందుకు దొరవకుండా ఈ రాధాకృష్ణ గారికి ఏమన్నా ఈ నాయుడు గారికి వీళ్ళకెందుకు నన్ను ఓడించాలంటే అనుకుని చంద్రబాబు గారిని చెప్పి గుడివాడలో పెట్టమని అండి అది అత్తగా ఏడో లేక నాకు ఈ నాకు కొడుకులు సీటు తీసేస్తాను నా సీటు పోద్దా అది జగన్మోహన్ రెడ్డి గారు చదువుతాడు రాధాకృష్ణ గారి బీఆర్ నాయుడు గారి పోరాడు అందగా గుడివాళ్ళలో నేను పోటీ చేయాలా లేదా అన్నది ఎవరు చదువుతారు జగన్మోహన్ రెడ్డి గారు చెబుతా లేకపోతే వైఎస్ఆర్ సిపి చెప్ద్ది ఏబిఎన్ టీవీ ఫైవ్ మహాన్యూస్ చెప్పుద్దా ఎవరు చెబుతారు మన సీటు మార్చుకో లేకపోతే సీటు నన్ను చేంజ్ చేయడం లేకపోతే నన్ను తీసుకుంటే ఎవరు చెబుతారు మా పార్టీ వాళ్ళు చెప్పాలి లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి బాబాయ్ చంద్రబాబు గారి పాతికార ప్రతినిధులు ఏబిఎన్ టీవీ ఫైవ్ మహాన్యూస్ ఇప్పుడు నా కొడుకులు మారుతారు నా సీటు అంటే ఇప్పుడు ఫ్లెక్సీ పెట్టిన నాయకులు ఎవరు ఉన్నారు ఎవడో ఇటు కారణం ఫ్లెక్సీ నేను ఛానల్ నా ఎవడో చంద్రబాబు గారి దగ్గర ఉన్న తెలుగుదేశం పార్టీ ఏదని రాయించు పోటీ అక్కడ ఫ్లెక్సీ కట్టి ఉన్న ఊర్లో ఆ ఏసి నా కొడుకు దొర్తుకుంటూ గాళ్ళ ఎవడో కత్తి చూంటాడు ఫ్లెక్సీ బాత్ర ఎండింది కట్టారు రాత్రి పన్నారి కట్టారు పొద్దున్నే ఎన్నింటి తీశారు ఎవరు తీశారు ఎవరు తీస్తారు కానీ ఎవరు నా ఫ్లెక్స్ సార్ దగ్గరికి వచ్చారా ఇప్పుడు రా నేను రాత్రి కట్టించిన రాధాకృష్ణ గారి గుడివారి తెలుగుదేశం పార్టీ సీట్ అని బీఆర్ నాయుడు గారికి ఏమో బందర్ ఎంపీ సీటు పౌర డబ్బా గారి అధికార ప్రతినిధి నేను కట్టించానికి ఇచ్చేస్తాడని చంద్రబాబు గారి సీటు ఎన్ని పనికి మాలినటువంటి దమ్ము లేక సత్తా లేక చౌడ దద్దలు చంద్రబాబు అండ్ టీమ్ దుష్ట చతుష్టం అని చెప్పి నిన్న సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్పాడు నాలుగు గంటలు చెప్పాడు చాలా కుట్రలో కుతంత్రాలు చేస్తారండి గన్నవారం నేను వెళ్తాను అండి ఒకటి చూపుతాడు గన్నవారం వాళ్ళ మీద వంశి పోటీ చేస్తాడు ఆయన మారుతాడని అడుగులు చెప్పారా మీ వాళ్ళు మారుతున్నాడు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడ వైసీపీ సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి డెల్లం మీడియా ఆయన చంద్రబాబు గారి సీట్లు రోజు పాడుతున్నాడు రాధాకృష్ణ గౌడ్ జిల్లా బిఆర్ బీఆర్నాయుడు లిస్ట్ బాగా వస్తున్నాడు కోడ డబ్బా కూడా లిస్ట్ బాగా వస్తున్నాడు మా సీట్లు కూడా ఇల్లు చెప్తారంటే బొఫ్ గళ్ళు ఎవరు సీట్ కూడా చేయరు మరి ఆయన పేరు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు నాలుగు గంటలు చెప్పాడు చాలా కుట్రలు కుతంత్రాలు చేస్తారని గన్నవారం నేను వెళ్తాను అండి ఒకటి చూతాడు గంగవారం వాళ్ళు వంశీ పోటీ చేస్తాడు ఆయన మార్చాడని నాడు చెప్పారా మీ వాళ్ళ నన్ను మారుతున్నాడని అని జగన్మోహన్ రెడ్డి గారు ఈ వైసీపీ సీట్లు కూడా వీళ్ళు ఇచ్చి చెత్తారండి ఎల్లం మీడియా చంద్రబాబు గారి సీట్లు రోజు పాడుతున్నాడు రాధకృష్ణ ఒక జిల్లా నాయుడు లిస్టు బాగా వస్తున్నాడు డబ్బా కూడా లిస్ట్ బాగా చెప్తున్నాడు మా సీట్లు కూడా వీళ్ళే చెత్తారండి బఫుల్గళ్ళు ఎవరు బొత్సగారి సీటు కూడా ఎనౌన్స్ అయ్యారు మరి మరి ఆయన అయిపోతారు ఒక పేరు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు